కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము. దుర్వాసుని శాపము. అంబరీషుడు ధర్మ సంకటంలో పడ్డాడు. అప్పుడు వేద విధులు ఇలా చెప్పారు. దుర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేకపోతే ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలో నిశ్చయించి చెప్పటానికి మేము అశక్తులమైపోతున్నాం. కాబట్టి భారమంతా భగవంతుడి మీద వేసి నీ బుద్ధికి తోచిన దాన్ని అమల్లో పెట్టు అన్నారు ఆ బ్రాహ్మణులు. వాళ్ళ మాటల్ని విని వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు అంబరీషుడు. ఓ విప్రులారా, బ్రాహ్మణ శాపం కన్నా విష్ణుభక్తిని విడిచిపెట్టడమే కష్టం. నేను నిరంతరం పూజించే హరిని వదులుకోవటం కంటే బ్రాహ్మణ శాపాన్నే భరిస్తాను. కనుక ధర్మాన్ని పాటించి ప్రస్తుతం నేను కాసిన్ని మంచినీళ్లు త్రాగుతాను. ఇలా మంచినీళ్లు త్రాగటం వలన ఆ అతిథి కంటే ముందుగా భోజనం చేసిన దోషం రాదు. ద్వాదశి గడియలు దాటకుండా ఆహారం తీసుకున్నట్లు పారణ ఫలితము లభిస్తుంది. నా జన్మ జన్మల పాపం నశిస్తుంది అంటూ ఆ బ్రాహ్మణుల ఎదుటనే జలపానం చేశాడు. నోట్లో నుంచి నీటి పాత్రను తీసి నేల మీద పెట్టబోయే సమయానికి దుర్వాస మహర్షి జలపాత్రతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నేల మీద జలపాత్రను పెడుతున్న రాజును గమనించి జరిగింది గ్రహించాడు. కోపంతో గుడ్లు ఉరిమి చూశాడు. అతని ఆవేశం కట్టలు తెంచుకుంది. ఓరి దురహంకారా, రాజాదమా, అతిథిగా నన్ను పిలిచి నేను లేకుండానే ద్వాదశి పారణ చేస్తావా? అతిథిని ఆహ్వానించి అతడిని అవమానించిన ధూర్తుడా, నీవు విష్ణుభక్తుడివా? సద్బ్రాహ్మణులకు భోజనానికి పిలిచి వారి రాకముందే ఆహారాన్ని స్వీకరించిన నీవు ధర్మపరుడివా, ధర్మరక్షకుడివా? ఓరి ఆతిథ్య ధర్మాలు భోజన విధులు పాటించని నీకు ఆతిథ్య విధిని విస్మరిస్తే లభించే దుష్ఫలం ఎలా ఉంటుందో తెలుసా? స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మలభోజనం చేసిన వాడవుతాడు. తాను స్వయంగా ఆహ్వానించిన అతిథిని విస్మరించి ముందుగా తానే భోజనం చేసేవాడు అశుద్ధంలో పురుగుల వలె మలంలోని జీవనం గడుపుతాడు. పక్వమైంది కానీ ఫలమైనా కానీ పత్రం కానీ నీళ్లు కానీ వీటిలో ఏ ఒక్కటైనా కానీ భోజనంగా భావించి సేవించినది ఏదైనా సరే అది అన్నంతో సమానమే అవుతుంది. అందువలన నీ అతిథిగా వచ్చినటువంటి నేను రాకుండానే నాకంటే ముందుగా అన్నప్రతినిధిగా జలపానాన్ని స్వీకరించావు. బ్రాహ్మణ తిరస్కారివైన నీవు బ్రాహ్మణ ప్రియుడైన విష్ణువుకి భక్తుడివెలా అవుతావు అంటూ ఆగ్రహించాడు దుర్వాసుడు.
దుర్వాసుడి ఆగ్రహానికి గురైన అంబరీషుడు భయంతో గజగజ వణికిపోయాడు. నిలువెల్లా కంపించిపోతూ చేతులు జోడించి నమస్కరించాడు. క్షమించండి మునీంద్ర, నీవు బ్రాహ్మణుడవి, సహనం నీకు ఆభరణం. నాయందు కృప వహించు మునీంద్ర. నీలాంటి మహానుభావులు తప్ప మమ్మల్ని ఉద్ధరించేవాళ్ళు మరెవరు ఉంటారు? ద్వాదశి పారణ గడియ దాటిపోతుందన్న తొందరపాటుతో, నీవు శాంతమూర్తివి, దయాగుణం గల మహర్షివన్న ధైర్యంతో ఈ తప్పు చేశాను. కేవలం ద్వాదశి ఫలం పొందటానికే ఇలా చేశాను అన్నాడు. ఓరి, ఘటనా ఘటనా సమర్థుడినైన నన్ను పరాభవించింది చాలక కుంటి సాకులతో నా ఆగ్రహాన్ని మరింత రెచ్చగొడతావా? నా వంటి మహర్షిని అతిథిగా ఆహ్వానించి అవమానించిన నీకిదే నా శాపం. నీ పాప ఫలితానికి గాను నీవు చేపగా, తాబేలుగా, పందిగా, మరగుజ్జుగా, వికృత రూపుడిగా, క్రూరమైన బ్రాహ్మణుడిగా, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడిగా, అధికారం లేని క్షత్రియుడిగా, బ్రాహ్మణులను హింసించే బ్రాహ్మణుడిగా మొత్తం పది జన్మల గర్భానర కాలాన్ని అనుభవించు. ఈ నా శాపానికి తిరుగులేదు అంటూ అంబరీషుణ్ణి శపించాడు దుర్వాసుడు. శాపభయంతో భీతిల్లుతున్న అంబరీషుడు అవాక్కయ్యాడు. అయినా లోక కళ్యాణార్థము దుర్వాసుడి యొక్క శాపాన్ని తిరస్కరించకుండా పది జన్మల పాపాన్ని తానే భరించుటకు నిర్ణయించుకొని గృహాష్ట్మి అన్నాడు అంబరీషుడు వినయంగా ఆ శాపాన్ని శిరోధార్యం చేస్తూ. అంబరీషుని శాంత ప్రవర్తనతో మరింత రెచ్చిపోయిన దుర్వాసుడు, ఓరి, నేను ఇచ్చిన శాపాన్నే చులకనగా చూస్తావా? గృహాష్ట్మి అంటూ నా శాపాన్ని స్వీకరించి నన్ను మరింత హేళన చేస్తావా? బ్రాహ్మణ శాపాన్ని పరిహసించిన నీకు ఈ పది జన్మల శాపం చాలదు. నిన్ను మరింత దారుణంగా శపించాల్సిందేనంటూ మరోసారి శాపాన్ని ప్రకటించబోయాడు. అదే సమయంలో వైకుంఠవాసి సర్వజ్ఞుడైన శ్రీహరి తన భక్తుడైన అంబరీషుని రక్షణార్థం అప్రతిహతమైన తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ మరుక్షణమే భూలోకంలో ప్రత్యక్షమైన సుదర్శనం నిప్పులు చెరుగుతూ దుర్వాసుడి మీదకు వచ్చింది. దివ్యకాంతి ప్రభావితమై తన వైపు వస్తున్న సుదర్శన చక్రాన్ని చూసి తుల్లిపడ్డాడు దుర్వాసుడు. ఆ చక్రానికి అందకూడదన్న భయంతో క్షణాల మీద భూమండలమంతా పరుగులు తీశాడు. అయినా కూడా సుదర్శన చక్రం అతన్ని వదలలేదు. ఇంకా తరుముతూనే ఉంది.
ప్రాణభీతితో వశిష్ఠాది మహర్షులందరినీ, ఇంద్రాది అష్టదిక్పాలకులని, చివరికి శివబ్రహ్మాదులందరినీ శరణు కోరాడు. కానీ అతన్ని తరుముకుంటూ వస్తున్న విష్ణు చక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారు. అతడికి అభయాన్నిచ్చే నాదుడే కరువయ్యాడు. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయం పారాయణ సమాప్తం.